అంటే నామం తీయగా ఉంటుందా పుల్లగా ఉంటుందా అని అడగకూడదు. బాహ్యంలో అదే పనిగా తినడమే జీవితంగా పెట్టుకుని బడలిపోయినటువంటి నాలుక రామనామం పలకడంలో ఉన్న రుచిని గుర్తిరిగిన నాడు ఆ రామనామం పలకకుండా ఉండలేదు. రామ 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 అని పలకడంలో అంత సంతోషం ఉంటుంది. ఎప్పుడూ శ్రీరామ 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 ఆ నామంలో ఉన్న మాధుర్యాన్ని గుర్తిరిగిన వాళ్ళు నిద్రలో కూడా శ్రీరామనామ జపం చేస్తారు. లేరని మీరు అనుకుంటున్నారా? నేను ఉత్తినే అంటున్నాను అనుకుంటున్నారా? ఉన్నారు మహాత్ములు, ఇప్పటికీ ఉన్నారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే పరమ భయంకరమైన వృత్తిలో ఉండి రామనామం అలా చేసేవాళ్ళు ఉన్నారు. నాగమారుతి శర్మ గారని న్యాయమూర్తిగా ఉన్నారు ఇప్పుడు. వారు మాట్లాడుతుంటారు మనతో, కోటేశ్వరారు శ్రీరామ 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 శ్రీరామ. నేను ఎందుకు వచ్చానంటే శ్రీరామ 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 ఎప్పుడూ నోట్లో వస్తూనే ఉంటుంది. ఆయనకే కాదు, ఆయన తోబుట్టువులకు కూడా అంతే. ఎప్పుడూ శ్రీరామనామం నోట్లో ఆడుతూనే ఉంటుంది. ఆయన నిద్రపోతున్నా, లేచినా, తిరుగుతున్నా, మాట్లాడుతున్నా శ్రీరామ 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 అంటూనే ఉంటారు. అది మహత్భాగ్యం. అదేం రమ్మంటే వచ్చేది కాదు. రామనామం పలకడం అంటే అంత తేలికైన విషయం ఏం కాదు. రామనామపు రుచిని